Hi, hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే, మా దగ్గర వినాయక మండపంలో వినాయక నవరాత్రుల్లో భాగంగా విఘ్నేశ్వర స్వామికి కళ్యాణం చేస్తారు. సో ఇది థర్డ్ ఇయర్. సో ఆ విఘ్నేశ్వర సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర కళ్యాణానికి ఇలాగా ముగ్గురు ఎవరైతే 3 పెయిర్స్గా కూర్చుంటారో వాళ్ళ ఇంటికి స్వామివారిని పంపిస్తారనమాట. ఈ స్వామివారు ఎక్కడి నుంచి పంపిస్తాము అంటే ప్రసన్న గారి ఇంట్లో ఉంటారు. అక్కడి నుంచి ఎవరెవరు ఎవరి తరపున కూర్చుంటున్నారో వాళ్ళు వచ్చి తీసుకెళ్తారనమాట మంగళ వాయిద్యాలతోటి. అంటే పెళ్ళికి ముందు తీసుకెళ్తారు. పెళ్ళికి ముందు అంటే కళ్యాణం ముందు తీసుకెళ్ళి వాళ్ళు ఇల్లు నింపుకుంటారనమాట. సో స్వామి అన్నయ్య పవిత్ర వచ్చారు. ఇదిగోండి మేమందరం కూడా ఇలాగ ప్రసన్న గారింటికి అయితే వెళ్ళాము మంగళ వాయిద్యాలతోటి. అక్కడి నుంచి అమ్మవారిని వాళ్ళు అమ్మవారి తరపున కూర్చుంటున్నారు. సిద్ధి తరపున వాళ్ళు కూర్చుంటున్నారు కళ్యాణంలో. సో అమ్మవారిని ఎవరైతే కూర్చుంటున్నారో వాళ్ళైతే ప్రసన్న గారింటికి వచ్చి బొట్టు పెట్టి అలాగా స్వామి అమ్మవారిని తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇదిగోండి ప్రసన్న గారు వచ్చేసారు. ఇక అమ్మవారికి బొట్టు పెట్టి, అంటే ప్రసన్న గారికి బొట్టు పెట్టి, ఇంక వాళ్ళ ఇంట్లోంచి వెళ్తున్నాం కాబట్టి అక్కడున్న ఆడవాళ్ళందరికీ కూడా బొట్లు పెట్టేసి ఇలాగ స్వామిని తీసుకెళ్దాము అని చెప్పేసి వచ్చారు. వాళ్ళు వేరే దగ్గర ఉంటారు కదా, కొత్త ఇల్లు తీసుకొని దువ్వాడ వెళ్ళిపోయారు కాబట్టి అక్కడికి వెళ్ళిపోవాలన్నమాట. ఇదిగోండి అందరికీ కూడా బొట్టు పెడుతూ ఉంది. ఆ బొట్టు పెట్టిన తర్వాత స్వామిని తీసుకొని ముందు రోజు మంగళవారం అని చెప్పి సోమవారమే తీసుకొని వెళ్దామని వచ్చారు. సోమవారం ఉదయం అనమాట. సో ఇలా అయితే బొట్టు పెట్టించుకొని ముందు వాళ్ళే తీసుకెళ్తారు. వాళ్ళతో పాటు మేము కూడా వెళ్ళి అక్కడ అమ్మవారిని వాళ్ళ ఇంట్లో దింపేసి ఇంకా తరంబ్రాల బియ్యము అవన్నీ కలపటం ఉంటుందండి. ఈ వీడియో మాత్రం ఎవ్వరూ స్కిప్ చేయొద్దు, చక్కగా చూడండి, ఎక్కడ మిస్ అవ్వద్దు. మీరు ఈ వీడియో అంతా చూడండి, బాగా ఫన్గా చాలా బాగుంటుంది. ఇదిగోండి విఘ్నేశ్వర స్వామి సిద్ధి బుద్ధి అమ్మవారు అనమాట. అంటే ఇప్పటి వరకు తెల్ల క్లాత్ కప్పేస్తున్నారు, ఇంక ఇప్పుడు కూడా కప్పేయాలి. అలాగా అమ్మవారి ఫేస్కి తెల్ల క్లాత్ కప్పేసి ఒక ఇత్తడి పళ్ళెంలో తమలపాకులు వేసి బియ్యం వేసి అలాగా అమ్మవారిని ఆ ప్లేట్లో తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇదిగోండి అన్నయ్యను పవిత్ర అలాగా అమ్మవారిని తీసుకొని అలాగ బయలుదేరదామని చెప్పేసి అనుకుంటున్నారు. మంగళవాయిద్యాలంటే ఏవో అనుకోకండి, మా దగ్గర బ్లూటూత్ స్పీకర్ ఉంది, దాన్ని పెట్టేసుకుంటాం అనమాట. చిన్న చిన్న కార్యక్రమం కళ్యాణానికి అయితే వస్తారు, మంగళవాయిద్యాలు తీసుకొస్తారు. ఇదిగోండి ఇంక ఇలాగా అన్నయ్య పవిత్ర ఇలా బయలుదేరారు. వారితో పాటు మేము కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మవారిని వాళ్ళ ఇంట్లో అప్పజెప్పి అక్కడ తరంబ్రాలు బియ్యం కలిపేసి తాంబూలాలు అన్నీ తీసుకొని అప్పుడు మళ్ళీ మేము మా ఇంటికి వస్తామన్నమాట. ఇదిగోండి మా మంగళ వాయిద్యాలు చాలా బాగున్నాయి కదా, చాలా సింపుల్గా ఎక్కడికంటే అక్కడికి లాక్కెళ్ళిపోవచ్చు. సో ఇలా అయితే ప్రసన్న గారి ఇంటి దగ్గర నుంచి అన్నయ్యను పవిత్ర మేమంతా కూడా బయలుదేరిపోయాము. దూరం కదా, కొంచెం వెహికల్లో వెళ్ళాలి కాబట్టి కారు రెడీగా పెట్టుంచారు మదనంకలు. సో ఈ కారులో అయితే అమ్మవారిని తీసుకొని అన్నయ్య పవిత్ర వెళ్తారు. వాళ్ళ కారులో నెక్స్ట్ ఇంకెవరైతే ఉన్నారో అలాగే మొత్తం ఒక 15 మెంబర్స్ వెళ్ళామండి అమ్మవారితో పాటు. అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో దింపేసి వస్తూ ఉన్నామన్నమాట.
అంటే అన్నయ్య పట్టుకోవాలి కాబట్టి అన్నయ్య డ్రైవింగ్ చేయడానికి అవ్వదు. సో మదన్ అంకుల్ చేస్తూ ఉన్నారు. అన్నయ్య వాళ్ళు అమ్మవారి తరపున, మేమేమో అయ్యవారి తరపున, అంటే విఘ్నేశ్వర స్వామి తరపున, పద్మాంటి మదన్ అంకులేమో బుద్ధి అమ్మవారి తరపున. మొత్తం మేము ముగ్గురం అనమాట ఈ సంవత్సరం కళ్యాణంలో కూర్చుంటున్నాము. స్వామి అన్నయ్య వాళ్ళు, మేము, మదన్ అంకుల్ వాళ్ళు. ఇదిగోండి రేయాన్ష్ కూడా ఈ కారు ఎక్కాడు, అమ్మవారిని చూపించమని అడుగుతున్నాడు. సో ఇలాగైతే కారులో ఒకరు తర్వాత ఒకరు ధనా గారు కూడా ఎక్కారనమాట. ఇలాగా స్టార్ట్ అవుతున్నారు. పద్మాంటి ముందు ఎక్కారనమాట. అలా అమ్మవారిని పంపించడానికి ఎవరో కొంతమంది వెళ్ళాలి అని చెప్పేసి ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా బయలుదేరాం. ఇదిగోండి ప్రసన్న గారి కార్లకైతే ఎదురొస్తూ ఉన్నారు. అలాగా 3 కార్లలో బయలుదేరి వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ అమ్మవారిని క్షేమంగా అక్కడ పంపించేసి అక్కడ కార్యక్రమాలన్నీ కూడా ఇప్పుడు చూసేద్దాం అనమాట. కళ్యాణం అయితే మాత్రం చాలా బాగా జరుగుతుందండి మా దగ్గర. సో ఒకసారి ఈ వీడియో మొత్తం క్లిప్ స్కిప్ చేయకుండా చూడండి వీడియో మొత్తం కూడా. సో ఇక్కడ ఎలా వెళ్ళాము, అక్కడ పద్ధతులు ఏంటి, అసలు తరంబ్రాలు బియ్యం కలపడం కానీ, అక్కడ నుంచి నెక్స్ట్ డే అమ్మవారిని తీసుకురావడం ఇలాగనమాట. ఇది వచ్చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళ అపార్ట్మెంట్ ముందు ఇలాగ ఎవరెవరైతే వెళ్ళామో మళ్ళీ వాళ్ళు వారిపోయారనమాట. సో ఆ అమ్మ పైన ఉన్నారు, మళ్ళీ పిలిస్తే వచ్చి వారిపోసారు. ఇది అన్నయ్య వాళ్ళ గుమ్మం. సో చూసారా, అప్పుడే తోరణపాకు కట్టేసుకోవాలి అమ్మవారు వచ్చే ముందుగానే మనకి. సో కళ్యాణ్ అంటే మన పెళ్లి కళ్ళ వచ్చింది మొత్తం తోరణాలతోటే మంచి శుభకార్యం కాబట్టి ముందు తోరణాలు కట్టుకొని అలా రెడీగా ఉండి అమ్మవారిని తీసుకురావాలి. సో అక్కడ పొద్దున్నే దీపారాధన అది చేసేసుకొని అక్కడికి వచ్చి అమ్మవారిని తీసుకొని వచ్చారు. ఈ దేవుడి గదిలో అమ్మవారిని ఒక పీట వేసి పీట మీద కూర్చోబెట్టాలి. అప్పుడు కూడా మనం క్లాత్ క్లోజ్ చేసే ఉండాలి. ఇదిగోండి దేవుడి గుమ్మం కూడా చాలా బాగుంది కదా, ప్యాడీ తోరణం, తర్వాత మామిడి తోరణము, బంతి పూలు అలా వేసి కట్టారనమాట. ఇది చూడండి ఫొటోస్ ఉన్నాయి, ఫొటోస్ కూడా ఇస్తున్నాను నేను మీకు. అమ్మవారిని తీసుకొచ్చేటప్పుడు ఫొటోస్ మంచి క్లారిటీగా వచ్చాయండి. హేమంత్ ఫోన్ కదా, చాలా బాగా వచ్చాయి హేమంత్ ఫోన్లో. సో తలంబ్రాలు కలుపుదాము అని చెప్పేసి అందరూ కింద ఒక బెడ్షీట్ అది వేసేసి దానిపైన ఇలాగ ప్లేటు దాంట్లోపల బియ్యము పెట్టేసి పెడుతూ ఉన్నారు. ఇక్కడేమో ఈ తాంబూలాలు అయితే సర్ది పెడుతూ ఉన్నారనమాట. తర్వాత తాంబూలాలు అంటే మళ్ళీ లేట్ అయిపోతుంది. అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ రావాలి కదా మా ఇంటికి. మళ్ళీ మేము వచ్చేసి 4:30 అలా మాకు స్టార్ట్ అవుతుంది. మేము స్వామిని తీసుకురావడము, పద్మాంటి వాళ్ళు కూడా స్వామిని తీసుకెళ్ళడం ఇలాగా. సో తాంబూలాలు అయితే సర్దుతున్నారు, ఆకు ఒక్క అరటిపండు ఇలాగనమాట. సో ఇదిగోండి ఇంకా తలంబ్రాలకి బియ్యం అయితే 2 కేజీస్ అలాగా పోసిందేమో. అంటే 3 మెంబర్స్ 3 పేర్స్ కదా, 3 2 are 6 kgs total చెప్పారు. ఒక్కొక్కళ్ళు 2 కేజీస్ చొప్పున కలుపుదామని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో హడావుడి స్టార్ట్ అయిపోయింది ఇంకా కళ్యాణం హడావుడి. దేవుడి గదిలో ఆవు నెయ్యి, పసుపు ఇవన్నీ ఉంటే తీసుకొని అలాగా బయటకు వచ్చేసి కలుపుదాము అని చెప్పేసి అనుకుంటున్నాము. ఈలోగా వచ్చిన ముత్తైదువులందరికీ కూడా పద్మగారు బొట్టు పెడుతూ ఉన్నారు. బొట్టు, గంధం అందరూ ఎవరి వీలుని బట్టి వాళ్ళు ఇస్తూ ఉన్నారనమాట. నేను గంధం పెడుతున్నాను, పద్మగారు బొట్టు, అలాగా ముత్తైదువులందరికీ కూడా ఇస్తూ ఉన్నామన్నమాట.
శుభకార్యం అంటే ముందు అవే కదా ఉండాలి. మనకి. ఇది చూడండి, ఒకరికొకరు పెట్టుకుంటూ ఉన్నామనమాట. మాకు కళ్యాణం అవుతుంది కానీ కృష్ణుడి కళ్యాణం ఇలా జరగదు. మాదంతా డిఫరెంట్, ఇక్కడంతా డిఫరెంట్. ఇక్కడ పద్ధతులు కూడా చాలా బాగా నచ్చాయి నాకు. ఇక్కడ వెళ్ళి వాళ్ళని పిలవడం, ఆహ్వానించడం ఇదంతా కూడా చాలా బాగుంటుంది. నేను మెయిన్ ఆ కళ్యాణం ఎలా అవుతుంది ఏంటనేది మీకు చూపిద్దామని చెప్పేసి కొన్ని కొన్ని వీడియోలు అయితే తీశాను. కొంత లైవ్ పెట్టాను, కొన్ని కొన్ని వీడియోలు తీశాను. సో చూడండి, కొంచెం లేట్ అవుతుంది పోస్ట్ చేయడము, బట్ కొంచెం వెయిట్ చేయండి. ఇదిగోండి, మనం తలంబ్రాలు కలపడానికి బియ్యము ఇత్తడి ప్లేటు తీసుకొని బియ్యం పోసేసుకొని దాంట్లో పసుపు కొంచెం ఆవు నెయ్యి వేసుకొని అలా కలపడానికి కూర్చున్నారనమాట. ఫస్ట్ పెద్దవాళ్ళు ఒక ట్రిప్ కూర్చున్నాక ఆ తర్వాత నెక్స్ట్ అలాగనమాట. ఇదిగోండి ఇత్తడి పళ్ళెము, ఇలాగా ఆవు నెయ్యి కలిపేసుకుందామని చెప్పేసి అనుకున్నాం. మేమైతే 15 మెంబర్స్ వెళ్ళాము. అక్కడ వాళ్ళ అపార్ట్మెంట్లో ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా జాయిన్ అయ్యారనమాట. అంటే 11 అయిపోతుంది అప్పటికి, 10:30 11 అయిపోయినట్టుంది. సో ఆ టైంకి ఎవరైతే అవైలబుల్గా ఉన్నారో, ఎవరికి వీలు పడిందో వాళ్ళ వరకు ఇక్కడ నుంచి వెళ్ళాము. అక్కడ కూడా వాళ్ళ ఫ్లాట్స్లో వాళ్ళు కూడా ఆ టైంకి అవైలబుల్గా ఉన్న వాళ్ళు మాత్రం వచ్చారు. తలంబ్రాలు బియ్యం కలిపిన తర్వాత వాళ్ళకి తాంబూలం అలా ఇవ్వడం యాజ్ యూజువల్. ఇప్పుడు టీలు అవి తాగాలంటే కష్టం కదా అని చెప్పేసి డ్రింక్స్ ప్రొవైడ్ చేశారనమాట. ఆ కూల్ డ్రింక్స్ అవి తాగేసి కొంతసేపు అలా సరదాగా కబుర్లు చెప్పుకోవడం అనమాట. చూసారా, ఇదిగోండి తలంబ్రాలు బియ్యం కలుపుతూ ఉన్నారు. పద్మ ఆంటీ, తర్వాత ఆ అమ్మ, పవిత్ర వాళ్ళ అమ్మగారు, ప్రసన్న గారు, పవిత్ర. ఫస్ట్ ఈ 5 మెంబర్స్ కలుపుతున్నారనమాట. ఆ తర్వాత నెక్స్ట్ బ్యాచ్ అలా అలా ఉన్నవాళ్ళు అలా బ్యాచ్ల వైజ్గా దేవుడి గది ముందే పెట్టుకొని అలా కలుపుతూ ఉన్నారనమాట. చాలా బాగుంటుంది. ఇలాంటి కార్యక్రమాలు మా దగ్గర మాత్రం బాగుంటాయి. చూడండి మీరు కళ్యాణం కూడా, కళ్యాణ వేదిక వద్దకి ఎలా తీసుకురావాలి ఏంటి అనేది కూడా పంతులు గారు చెప్తారు. మనం వియ్యంకుల దగ్గరికి వెళ్ళి ఎలా మనమే వియ్యంకుల్లా ఫీల్ అవ్వాలి. స్వామికి తండ్రి తల్లి, తల్లి తండ్రి అయ్యాము అంటే మనకి ఎంత పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప ఇలాంటి అవకాశం కలగదు. సో మనకి చాలా అదృష్టం అనే చెప్పాలి. మనం వాళ్ళకి వియ్యంకులుగా ఉండి మనం మన పిల్లలకి ఎలా చేస్తాము అంతకంటే ఎక్కువగా, అంటే ఎలా చెప్పాలో నాకు తెలియడం లేదు. బట్ ఈ పూర్వకాలంలో ఉండేవి ఇలాగా చేతికి గంధం రాసి బొట్లు పెట్టి, అయ్యా మేము వెయిట్ చేస్తూ ఉన్నాం మీకోసము, కళ్యాణ వేదిక వద్దకు వస్తే మీరు మీ బాబుని తీసుకొస్తే కళ్యాణం జరిపిద్దాము అని చెప్పేసి మేము కోరుతున్నాము అని చెప్పేసి అడిగించడం, ఇలాగా వాళ్ళు ఏదో బెట్టు చేయడము, ఇలాంటివన్నీ కూడా ఉంటాయండి. ఒకసారి మీరు చూడండి, దీని కంటిన్యూషన్ వీడియోస్ చూస్తూ ఉంటే అర్థమవుతూ ఉంటుందన్నమాట. ఫస్ట్లో మాకు కూడా కొంచెం కొత్తగా ఉండేది. ఎప్పుడు అటువైపు మన అంటే మా నేటివ్ ప్లేస్ వైపు లేవు కదా. ఇప్పుడు వైజాగ్ వచ్చిన తర్వాత నాకు కొంచెం కొంచెంగా తెలుస్తుంది. కళ్యాణం మాత్రం చాలా బాగా చేయిస్తారు.
సో, ఇది థర్డ్ ఇయర్ కళ్యాణము. ఇలాగా తలంబ్రాలు బియ్యం కలపడము, తర్వాత జీలకర్ర బెల్లం కొట్టడం. జీలకర్ర బెల్లం కొట్టడం నేను ముందు చూపించలేదు మీకు. ఎందుకంటే మండే కొట్టలేదు మేము, మంగళవారం కొట్టాము. మండే కొట్టేస్తే నీరు నీరు అయిపోతుంది అని చెప్పేసేసి ఊరుకున్నామనమాట. సోమవారం ఎందుకు పెట్టామంటే వాళ్ళ ఇల్లు దూరము. దట్టు మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి చాలా డిస్టెన్స్ ఉంది. మళ్ళీ ఆ రోజు డెకరేషన్స్ ఉంటాయి. ఇక్కడే మన వినాయక మండపం దగ్గర. సో, కొంచెం టైం హెక్టిక్ అవుతుంది అని చెప్పేసి ముందు రోజు వాళ్ళ ఇంటికి అమ్మవారిని పంపించేసి అక్కడే తలంబ్రాలు బియ్యం కల్పించేసుకున్నారనమాట. ఆఫ్టర్‌నూన్ వచ్చేసి, ఆఫ్టర్‌నూన్ అంటే ఈవినింగ్ లెండి. ఇక మా ఇంటికి, పైన పద్మాంటి వాళ్ళ ఇంటికి. సో, ఇలాగ ఇదిగోండి మా వియ్యంకులు. నేను మధ్యలో కూర్చున్నాను. వినాయకుడి తరపున, పద్మాంటి ఒక అమ్మవారి తరపున, పవిత్ర వాళ్ళ వాళ్ళు పేరు ఒక ఫ్యామిలీ. ముగ్గురు 3 పెయిర్స్ అనమాట ఇలాగ కళ్యాణంలో పాల్గొనేవాళ్ళు. సో, ఇలాగా తలంబ్రాల బియ్యం అయితే కలిపామండి. సో, ఇంకా వచ్చేవాళ్ళు అలాగా వచ్చి వాళ్ళ ఫ్లాట్స్‌లో వాళ్ళు అలా జాయిన్ అవుతూ ఉన్నారు. మేము శ్రీనగర్ నుంచి వచ్చిన వాళ్ళైతే మాత్రం ముందే కలిపేసుకున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎలా ఉంది ఏంటి వాతావరణం అక్కడ చూడండి. నిర్మలా గారు, పద్మ గారు వాళ్ళ ఇల్లు కూడా చాలా విశాలంగా ఉంటుంది కదా! చక్కగా అలా కూర్చొని చక్కగా గాలొస్తుంది. ఎటు చూసినా గాలి బీభత్సంగా వస్తుందనమాట. సో, మంచిగా ఎంజాయ్ చేశారనమాట. సో, ఇదిగోండి కళ్యాణి డ్రింక్స్ ప్రొవైడ్ చేస్తున్న డ్రింక్స్ అన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తుందనమాట. టీలు, కాఫీలు ఇప్పుడంతా అసలే మన క్లైమేట్ కొంచెం ఉక్కపోత ఎక్కువ. అలానే వర్షం పడే ముందు ఉక్కపోత ఎలా ఉంటుందో తెలుసు కదా! అలాగనమాట. సో, ఇది ఇలా డ్రింక్స్ ఇస్తూ ఉందనమాట. సో, ఇలా ఈ డ్రింక్స్ తీసుకొని అలా కొంచెం సేపు అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నామనమాట. ముందు మగ పెళ్లి వారికి ఇవ్వండి, లేకపోతే మాటొచ్చేస్తది అని చెప్పేసి కామెడీ చేస్తూ ఉన్నారు. మంచి ఫన్ క్రియేట్ అయింది. చాలా బాగా సరదా సరదాగా సాగిపోయిందనమాట ఆ రోజంతా కూడా. ఇంక ఇక్కడ నుంచి కళ్యాణం హడావుడంతా కూడా స్టార్ట్ అయిపోయింది. ఏ పూటకి ఏం ప్రోగ్రాము, ఏంటి అనేది కూడా ముందు డిసైడ్ అయిపోయింది కాబట్టి, నేను కొన్ని కొన్ని వ్లాగ్స్ ఇవ్వలేకపోయాను. కొంచెం డిలే అయిపోయాయి. నేను ముందు కళ్యాణం దగ్గర నుంచే ఇస్తున్నాను. తర్వాత బిఫోర్ డే అలాగా సాంస్కృతిక కార్యక్రమాలున్నాయి, అవి కూడా ఇస్తాను. సో, తలంబ్రాల బియ్యం అనంగానే మనకు ముత్యాలు గుర్తొస్తాయి. ముత్యాలు ఒకటే కాకుండా ముత్యాలు, పగడాలు, కెంపులు, పచ్చలు ఇలాగా. ఇలాగ ముగ్గురు 3 పెయిర్స్‌కి అలాగా ఎవరి పేరు అంటే ఎవరి ప్లేట్‌లో వాళ్ళు కలుపుకుంటాం అనమాట. ఇలాగ మన పక్కన హైమా గారు వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చి ఇలాగ ముత్యాలు, పగడాలు ఇవన్నీ కూడా ఇలా వేసి తలంబ్రాల్లో కలుపుతూ ఉంటామనమాట. అంటే ఎక్కువ కాకపోయినా కొంచెం మంచి ముత్యాలు కాబట్టి కొంచెం అంటే అంత ఎఫర్ట్ పట్టలేం కదా! సో, ఇదిగోండి ఫోటోస్ చూడండి ఎంత బాగా వచ్చాయో పవిత్రాయి. హేమంత్ ఫోటో కదా! ఫోను కదా! చాలా బాగా వచ్చాయండి. ఎంత క్లారిటీగా వచ్చాయి అంటే అంత క్లారిటీగా వచ్చాయి. ఇదిగోండి అన్నయ్య ఇలాగనమాట. ఫోటోస్ అయితే మాత్రం చాలా బాగా నచ్చాయి నాకైతే మాత్రం.
చాలా అంటే చాలా బాగా వచ్చాయి. హేమంత్ రేపు పెళ్ళి కళ్యాణంలో కూడా నువ్వే ఫొటోస్ తీయాలంటే తీస్తానంటే టైం ఉంటే తీస్తానన్నాడు. ఇదిగోండి నా ఫొటోస్ కూడా న్యాచురల్గా తీసేసాడు. నాకు బాగా నచ్చాయి న్యాచురల్గా తీసిన ఫొటోస్ అయితే మాత్రం. ఇదిగోండి ఇంకా వచ్చే వాళ్ళు కలపడానికి రెడీగా ఉన్నారు తరంబ్రాలు. అలా ఒక్కొక్కరు కొంతమంది యాడ్ అవుతూ ఉన్నారు, కొంతమంది వెళ్ళిపోతూ ఉన్నారు. అలాగైతే అవుతూ ఉంది. ఇదిగోండి సౌజన్య, నిర్మల గారు, కళ్యాణి, పద్మ గారు, నేను కలుపుతున్నాను. ఇదిగోండి ఇంకా అలాగా తరంబ్రాలు కలిపేసామన్నమాట. 2 kgs per pair వచ్చేసి 2 kgs కలిపాము. సో ఇదిగోండి వాళ్ళ ఇల్లు, వాళ్ళ హాల్లో కూర్చొని అలాగైతే కలపగలిగాము. ఆ తర్వాత అమ్మవారికి పూల జడలు చేసే ప్రోగ్రాం కూడా ఉందండి. అది వీడియో తీయలేదు, బట్ నేను కొంచెం లైవ్ ఇచ్చాను. పూల జడలు కూడా చాలా బాగా వచ్చాయి. అమ్మవారికి ఊరేగింపు అయిపోయిన తర్వాత ఇంకొక అదే అంటే కళ్యాణం అయిపోయాక తిరువీధి మహోత్సవం ఉంటుంది, అది కూడా చూపిస్తాను నేను మీకు. సో ఇక్కడ చూసారా తాంబూలాలు అయితే ఇస్తుంది. తరంబ్రాల బియ్యం కలపడం అవగానే మనం తాంబూలం ఇచ్చే సాంప్రదాయం ఉంది కాబట్టి ఆకు ఒక్క అరటిపళ్ళు ఇలాగా తాంబూలం అయితే ఇస్తూ ఉందండి. వచ్చిన వాళ్ళందరూ కూడా తాంబూలం తీసుకొని వెళ్ళండి అని చెప్పేసి చక్కగా చెప్తే అందరూ వచ్చేసి ఇదిగోండి వాళ్ళ అపార్ట్మెంట్లో వాళ్ళు ఇప్పుడే వచ్చారు. లావణ్య ఇలాగ, లావణ్య గారు ఇలాగా, నెక్స్ట్ సునీత, హారిక గారు ఇలా వచ్చారనమాట. సో ఇదిగోండి వాళ్ళు కూడా ఇప్పుడే జాయిన్ అవుతూ ఉన్నారనమాట ఈ ప్రోగ్రాంలో, తలంబ్రాలు కలిపే ప్రోగ్రాంలో.
పర్లేదు అయితే. అదే తను చెప్పింది.
అంటే అదే మన వీలుని బట్టి, వాళ్ళకున్న వర్క్ స్కెడ్యూల్ని బట్టి అలాగా కొంచెం కొంచెంగా అటు ఇటుగా ఉంటుంది కదా.
సునీత, ఈసారి నువ్వు నా వ్లాగ్లో కనపడతావు చూసుకో.
సో అందుకని ఇదిగోండి సునీత నన్ను బాగా ఫాలో అవుతూ ఉంటుంది. సునీత నవ్వుతుంది. సునీత నువ్వు కూడా నా వీడియోలో వస్తావు ఇవాళ అంటే అవును అమ్మగా అని అంటుందన్నమాట.
కూర్చో, కూర్చోగలుగుతారా?
ఇదిగోండి చిన్న పాప, వేద పాప, క్యూట్ క్యూట్, మన రేయాంష్ ఫ్రెండ్ అనమాట.
కూర్చో. నువ్వెందుకు కూర్చోలేవు? నువ్వు సూపరు.
సో ఇదిగోండి వాళ్ళు కూడా కలుపుతారు.
కూర్చోలేవు.
అంటే ఆల్రెడీ కలిపేసింది, మరి వాళ్ళని కూడా పిలిచాం కదా. సో వాళ్ళు కూడా ఒక చెయ్యేసి, మదన్ అంకుల్ చూసారా సైకిల్ మీద కూర్చొని చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట.
భలే కూర్చున్నారు అంకుల్ సైకిల్ మీద.
మళ్ళీ వాళ్ళు కూడా కొంచెం ఒకసారి చెయ్యేసి అలా అలా కలిపేస్తారు కొంతమంది.
ఆ వద్దు, రేపు కూడా బుల్లెట్.
మళ్ళీ ఈ ముగ్గురు కోసం మళ్ళీ స్టార్ట్ చేస్తామన్నమాట. ఇదిగోండి ఇలాగా వాళ్ళ అపార్ట్మెంట్లో వాళ్ళు, పవిత్ర, అలా అందరూ రాలేదు. వాళ్ళకున్న టైం స్కెడ్యూల్ని బట్టి ఎవరైతే వీలున్నారో వాళ్ళ వరకు వచ్చేసారు. సో ఇలా అవుతూ ఉందండి తలంబ్రాలు కలపడం అనే ప్రోగ్రామ్ మాత్రం చాలా బాగా అయిపోయింది. మంచిగా ఫన్ క్రియేట్ అయింది. అంత దూరం వెళ్ళి మంచిగా సరదా సరదాగా దూరం కదా, మన ఇంటికి వస్తారా రాదా, రారా అందరూ వస్తారా రారా అని పవిత్ర అయితే చాలా డౌట్ పడింది. ఇదిగోండి తలంబ్రాల బియ్యం అందరూ కలిపిన తర్వాత ఇలా కొబ్బరి చిప్ప, ఆకు వక్క, తర్వాత 11 రూపాయలు తాంబూలము అన్నీ పెట్టేసి దేవుడి గదిలో పెట్టాలన్నమాట. అంతా అయిపోయాక అయితే మూట కట్టాలని కొంతమంది అంటారు తెల్ల క్లాత్లో. కొంతమంది ఏం చెప్పారు, మూట కట్టొద్దని చెప్పారు. సో ఇదిగోండి గ్రూప్ ఫోటో. మేమైతే మూట కట్టకుండా దానిపైన ఏదో లెటర్స్ రాసాయి, అవి మీకు చూపిస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.